మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అడ్వెంట్లో మొదటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడ్డ దైవలేఖన భాగములు రోమపత్రిక పదమూడు అధ్యాయం పదకొండు నుండి పద్నాలుగు, సువార్త పాఠ్య భాగము మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వచనాల భాగము. ఈ సంవత్సరము అడ్వెంట్ జనరల్ సిరీస్ ఉండడం చేత పాత నిబంధన పాఠ్యభాగం మనకుండదు. దానికి అనుబంధ పాఠ్యభాగంగా ఎవరో ఆ పాఠ్యభాగాలు చెప్పేటప్పుడు, వాక్యం మనం అందించేటప్పుడు మనము పాత నిబంధన రెఫరెన్సెస్ ఏమైనా వాడచ్చు. కానీ పాత నిబంధన పాఠ్యభాగం అనేది చదివించేటువంటి క్రమము అనేది లేనట్లుగా మనం చూస్తూ ఉంటాం, గమనించగలరు. ఈ రెండు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్నటువంటి అంశం ధరించుకొనుడి, ధరించుకొనుడి, అడ్వెంట్ క్రీస్తును ధరించుకొనుడి. ఈరోజు మనమందరం కూడా ఈ వాతావరణం మార్పుల వలన, మరి ముఖ్యంగా ఈ శీతాకాలంలో మన శరీరాన్ని మనం భద్రం చేసుకోవడానికి అనేక రకాలైనటువంటి స్వెటర్స్, అనేక రకమైనటువంటి ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ ఇచ్చేవి మనము ధరించుకుంటాం. నడినెత్తి మొదలుకొని అరికాల వరకు ప్రతి అవయవానికి చలి నుంచి విడుదల కలిగించడానికి రకరకాల వాటిని, వస్త్రములను మనం ధరించుకుంటాం. ఈరోజు శరీరాన్ని కాపాడుకోవడానికి నీవు నడినెత్తి మొదలుకొని అరికాల వరకు అన్నిటినీ ధరించుకుంటూ వెళ్తూ ఉన్నావే, మరి ఆత్మను కాపాడుకోవడానికి ఆ అడ్వెంట్ క్రీస్తును నువ్వు ధరించుకునేటువంటి క్రమము నీలో ఉందా లేదా? ఏ విధంగా నిన్ను నీవు కాపాడుకుంటున్నావు? ధరించుకోవడం అనంటే ఆత్మ కాపాడబడ్డానికి, రక్షింపబడ్డానికి, అపవాదు నుండి తప్పింపబడ్డానికి, నరకం నుండి విడుదల పొందటానికి, దేవుని యొక్క సన్నిధిలో దేవునితో ఆశీర్వాదకరంగా ఉండటానికి మనము ఖచ్చితంగా ధరించుకొనవలసినవి పరిశుద్ధ గ్రంథంలో పాఠ్యభాగ ఆధారంగా ఈ అడ్వెంట్ కాలంలో మనం ధ్యానం చేయాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ప్రియులారా, అడ్వెంట్లో అడ్వెంట్ అంటే ఏంటి, అడ్వెంట్లో ఏమేమి ఉంటాయి, Advent candles, Advent wreath, Advent colours, అసలు అడ్వెంట్ అనేది ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ముగించబడుతుంది, ఇట్లా ఎన్నో విషయాలు అడ్వెంట్లో మనం చూస్తూ ఉంటాం. వీటికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు గడిచిన కాలంలో నిన్నటి దినాన ఒక వీడియో చేయడం జరిగింది. దేవుని చిత్తమైతే దాన్ని చూడండి, వినండి, అనేకులకు దాన్ని షేర్ చేయాలని తెలియజేస్తా ఉన్నాను. అడ్వెంట్లో మనము ఈ విషయాలన్నీ ధ్యానం చేస్తూ వెళ్తూ ఉంటాము. అడ్వెంట్ వ్రాత్ అనేటువంటి వీడియోని ఖచ్చితంగా చూడండి, అనేకులకు షేర్ చేయండి.
మీ యొక్క ప్రోత్సాహం దయచేసి నాకు ఇవ్వాలని ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా, అనేకులను సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా చేయడం ద్వారా నేను ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా ఇంకా ఎన్నో మరిన్ని వీడియోలు మీ కొరకు చేయడానికి ప్రభు ప్రోత్సాహంతో పాటు మీ ప్రోత్సాహం కూడా చాలా అవసరమని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ధరించుకోవడం దేవునిలో మనం ఉన్నప్పుడు, దేవుణ్ణి కలిగి మనం ముందుకు వెళ్తున్నప్పుడు మనము ఆత్మీయంగా ధరించుకోవాలి. అడ్వెంట్ క్రీస్తును ధరించుకోవాలి. మొట్టమొదటగా క్రీస్తును ధరించుకోవడం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలను మనం పద్నాలుగవ వచనం, రోమీయులకు రాసిన పత్రిక పద్ పదమూడో అధ్యాయం పద్నాలుగవ వచనం, మెట్టుకు ప్రభువైన యేసు క్రీస్తును ధరించుకునిన వారై. మనమందరం కూడా ప్రభువైన క్రీస్తును ధరించుకునిన వారుగా ఉండాలి. ఆయనను ధరించుకోవడము అని అంటే ప్రభువును కలిగి ఉండడము. మనం ఏదైనా ఒక వస్తువుని ధరించుకుంటే, బంగారు ఆభరణాన్ని, ఒక ఉంగరాన్ని, ఒక గొలుసును, ఒక చైన్, లేకపోతే ఏవైనా ధరించుకున్నప్పుడు, వస్త్రమును ధరించుకున్నప్పుడు అది ఎప్పుడు మనతోనే ఉంటుంది, నిరంతరం మనతో ఉంటుంది. మన శరీరం పైన ఉంటుంది, శరీరాన్ని కప్పేదిగా ఉంటుంది, శరీరాన్ని అలంకరించేదిగా ఉంటుంది. అంతేగాని యేసు ప్రభువును ధరించుకోవడం అని అంటే ఏదో గుడికి వెళ్ళి వచ్చేసి, ఏదో ఆదివారమో శుక్రవారమో లేకపోతే మనకు నచ్చినప్పుడు ఒక పండక్కో ప్రభువుకి పలకరింపు, హాయ్ అని ఏదో పలకరించేసినట్లుగా ఒక చుట్టంలాగా యేసు ప్రభువుని చూడడం వల్ల అది ధరించుకోవడం కానే కాదు. పిల్లరా, ధరించుకోవడం అని అంటే నిరంతరము యేసు నీతో ఉండడం, నిరంతరం ప్రతి క్షణము ప్రభువుని కలిగి నువ్వు జీవించటం. ధరించుకునుట, ఒక వస్త్రాన్ని నువ్వు ధరించుకుంటావు, అది ఎప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీతో పాటు అది ఉంటుంది, నీ ఒంటి మీద ఉంటుంది. దానికి మరలా పెద్ద ఎగ్జాంపుల్ వివరణ మీకు చెప్పనవసరం లేదు కదా. ధరించుకోవడం అంటే ఎప్పుడు మనతో ఉండేదిగా మనం చూస్తూ ఉంటాం. అలాగనే క్రీస్తుని ధరించుకోవడం అంటే నిరంతరం అది మనతో, ప్రభువు మనతో ఉండాలి. ఆయన సన్నిధిని మనం అనుభవించగలగాలి. చాలా పర్యాయములు యేసు ప్రభు వారు రాలేని చోట్లకు మనం వెళ్తాం. యేసు ప్రభు వినకూడని మాటలు మనం మాట్లాడతాం. యేసు ప్రభు గారు చూడలేనటువంటి దృశ్యాలను మనం చూస్తాం. యేసు ప్రభు వారు చాలా పర్యాయములు ఆయనకి వ్యతిరేకమైన కార్యాలు మనం చేస్తున్నప్పుడు ఆయన కుమిలిపోయి మనల్ని వదిలి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అది ధరించుకోవడం ఎట్లా అవుతుంది? ఈ రోజున పొమ్మన లేక పొగ పెడతాం అంటాం చూసారా, ఆ టైప్లో యేసు ప్రభు వారిని మనం పొమ్మనం, కానీ మనం చేసే పనులు ఆయనను మనకు దూరం చేస్తూ ఉంటాయి.
ప్రియులారా, క్రీస్తును ధరించుకోండి అంటే నిరంతరం ఆయన మీతో ఉండాలి. అది మొదటి విషయం పౌలు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. రెండవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఇదే రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు, తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందాము. తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకుందాము. ఇదే మనము ఇంగ్లీష్ బైబిల్లో చూస్తూ ఉన్నప్పుడు let us put on the armour of light అన్నాడు. ఆర్మర్ ఆఫ్ లైట్, తేజో సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకుందాం. మరి అలాంటి యుద్ధోపకరణాలు, వెలుగు సంబంధమైనటువంటి యుద్ధోపకరణాలు, వెలుగుమయమంగా మనం ఉండాలి, వాటిని ధరించుకోవాలని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. చీకటి సంబంధమైనగా మనం ఉండకూడదు. అంధకార క్రియలను మనం విసర్జించాలి. ఎందుకంటే మనం రక్షణ పొందుకొని ఉన్నాము, క్రీస్తును ధరించుకుని ఉన్నాము కనుక మనము చీకటిగా ఉండకూడదు. క్రీస్తు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆ వెలుగు సంబంధమైనటువంటి, అంటే క్రీస్తును ధరించుకున్న నీవు ఆ క్రీస్తు వెలుగును ప్రజ్వలింపజేసేలాగా క్రీస్తును వెలుగు సంబంధమైన తేజో సంబంధమైన యుద్ధోపకరణాలను మనం ధరించుకో. అలాగున ధరించుకోవడం అని అంటే అంధకార క్రియలను విసర్జించడమే. అల్లరితో కూడిన ఆటపాటలను, మత్తును, కామ విలాసమును, పోకిరి చేష్టలను, కలహములు, మత్సరము, ఇవన్నీ మనము విడిచిపెట్టే వారంగా ఉండి పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకోవాలి. ఏదైనా పని చేసేటప్పుడు, తప్పు పని చేసేటప్పుడు చాలా మంది చీకట్లో చేస్తూ ఉంటారు. దొంగతనాలు ఎక్కువ చీకట్లో జరుగుతూ ఉంటాయి, రహస్య కార్యాలన్నీ చీకట్లో జరుగుతాయి. అందుకే ఇక్కడ అన్నాడు చూసారా, పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచు. పగ పగటి యందు అందరూ చూస్తున్నప్పుడు మనిషి భయపడతాడు, అందరూ చూస్తున్నారే నన్ను అని. దేవుడు చూస్తున్నాడనే భయం కంటే మనిషి చూస్తున్నాడనే భయమే చాలా మందిలో ఎక్కువగా కనబడుతుంది. ప్రియులారా, పగటి యందు నడుచుకున్నట్లుగా మనం మర్యాదగా నడుచుకోవాలని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. మర్యాదగా నడుచుకోవాలి. అలా నడుచుకోగలిగినప్పుడు let us walk honestly as in the day అనే మాట వ్రాస్తూ ఉన్నాడు. మన జీవితంలో ఆ విధమైనటువంటి నడిపింపునే తేజస్ సంబంధమైన ఆ యుద్ధోపకరణాలు ధరించుకోవడము, అది రెండవ విషయం. మూడవ విషయము, మనము క్రీస్తును ధరించుకున్న నీవు క్రీస్తు వెలుగును ప్రజ్వలింపజేసేలాగా వెలుగు వస్త్రములు లేకపోతే వెలుగు సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోవాలి. మూడోదిగా పేతురు తన పత్రికలు అంటాడు, మొదటి పేతురు నాలుగు ఒకటిలో క్రీస్తు మనస్సును ధరించుకోండి అంటాడు.
ఆయన వెలుగును ధరించుకున్న నీవు ఆయన మనసును కూడా ధరించుకోవాలి. ఆ మనస్సు క్రీస్తేసు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయములో ఆ తగ్గింపు, లేకపోతే దేవుడి మనస్సును మనం కలిగి, క్రీస్తు మనస్సు కలిగి మనం ముందుకు వెళ్ళాలి. క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనక మీరును అట్టి మనసును ఆయుధంగా ధరించుకొనుడి. శరీరమందు శ్రమపడాడు, ఆ శ్రమపడేటువంటి మనస్సు మనం కలిగి ఉండాలి. అంటే కష్టపడేటువంటి శ్రమ మనస్సు, తన ప్రజలను రక్షించాలి కాబట్టి నేను ఎంత శ్రమనైనా భరిస్తాను అని చెప్పి యేసు ప్రభుల వారు శ్రమను ఒక ఆయుధంగా ధరించుకున్నాడు. మరి నీవు కష్టపడేటువంటి మనస్సు నీ కుటుంబం కొరకు రక్షణ వారికి అందించాలని మోకాళ్ళుని ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ సంఘం కొరకు మోకాళ్ళుని ప్రార్థన చేయగలుగుతున్నావా? నీ పిల్లల కొరకు మోకాళ్ళుని ప్రార్థన చేయగలుగుతున్నావా? నువ్వు ప్రార్థన చేయకుండా వారి కొరకు శ్రమ పడకుండా, శ్రమను ఒక ఆయుధంతో పోల్చాడు చూసారా? అలాంటి ఆయుధాన్ని నువ్వు ధరించుకోకుండా ఎట్లాగా నీ జీవితంలో రక్షణ పొందుకోగలుగుతావు? ఏ విధంగా నీ పిల్లలు భవిష్యత్తు బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు? నీవు శ్రమపడాలా? వారి కొరకు శ్రమపడే వారిగా ఉండాలి. ఈ మొదటి జామును లేచి నీ పిల్లల దేహం కొరకు నువ్వు ప్రార్థన చేయని వాక్యం చెప్తా ఉంది. వారి కొరకు ప్రార్థించకుండా, వారి కొరకు నువ్వు శ్రమ పడకుండా వారు దేవునిలో ఎదగాలని ఆశపడటం ఎంతవరకు సబబు? ప్రియులారా, మనం ఆలోచన చేయాలి. మనం ధరించుకోవాల్సింది క్రీస్తు ఎలాగైతే శ్రమపడి అది ఒక శ్రమను ఒక ఆయుధంగా ధరించుకున్నాడో అలాగనే మనము కూడా అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకోవాలి. నాలుగవదిగా మనం గమనించినప్పుడు దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదు ఐదులో మనం చూస్తూ ఉన్నాం. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. చూసారా, ఈ అలంకరణ చాలా అవసరం. దీన మనస్సు అనే వస్త్రం, ఆ వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఐదో వచనంలో యేసు ప్రభుకున్న గొప్ప లక్షణాన్ని గురించి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్లనైన చిన్న గాడిదనెక్కి నీ వద్దకు వచ్చుచున్నాడు, సీయోను కుమారితో చెప్పుడి అనునది. అని ఎంత తగ్గించుకున్నాడంటే దీన మనస్సు అనే వస్త్రం, దాని మీద ఆ బట్టలు వేశారు, ఆ వస్త్రాలు వేశారు, ఆయన ఆ బట్టల మీద కూర్చున్నాడు. ఆ గాడిద మీద వేసిన వస్త్రము, దీన మనస్సు అనే వస్త్రాన్ని ఆయన కప్పుకుని ఆ వస్త్రాల మీద కూర్చున్నాడు. అంత దీనుడై సాత్వికుడై. ప్రియులారా, అలాంటి దీన మనస్సు మనం కలిగి ఉండాలి. ఈ అడ్వెంట్లో మొదటి ఆదివారము ప్రభు ఇస్తున్నటువంటి పిలుపు ధరించుకొనుడి, క్రీస్తును ధరించుకోండి, అడ్వెంట్ క్రీస్తును ధరించుకోండి, తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోండి, క్రీస్తు మనస్సు ధరించుకోండి, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోండి.
చివరిగా ఐదవది ప్రేమను ధరించుకోండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ప్రేమను ధరించుకొనుడి అనే మాటను చాలా స్పష్టంగా పౌలు మహాశయ అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, మనం చూస్తే క్రీస్తు అను గ్రహించు సమాధానము, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచనం, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుసం అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. అనుబంధమైన ప్రేమను, పరిపూర్ణత పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోండి. ప్రేమ ఉంటే పరిపూర్ణంగా ఉంటాం. అలాంటిది నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి, నీ పొరుగువాడిని ప్రేమించాలి అనేటువంటి ఈ ప్రేమను, స్వార్థ లేని ప్రేమను మనం ధరించుకోవాలి. అలా ధరించుకోగలిగినప్పుడు మన జీవితము ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి ప్రేమను ధరించుకునే వారంగా ఉన్నావా? నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. ప్రేమ ధరించుకోవడం అంటే తన్ని సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఇంకా అనేక రకాలైనటువంటి విషయాలు ధరించుకోవడం గురించి పరిశుద్ధ గ్రంథం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుతుంది. కానీ ఒకటి మాత్రము స్పష్టంగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం క్రీస్తులో బాప్తీసం పొందాం కాబట్టి గలతీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై ఏడులో చెప్తాడు, ఇదిగో క్రీస్తులో మీరు బాప్తీసం పొందిన మీరంతా క్రీస్తును ధరించి ఉన్నారు. మరి మీలో ఎంతమంది బాప్తీసం పొందుకున్నారు? పొందుకోకపోతే ఇప్పుడే బాప్తీసం తీసుకోవాలి. ఎలాగ మనం క్రీస్తును ధరించగలమంటే బాప్తీసం ద్వారా ఆయన ధరించుకుంటాం. ఆయన ధరించుకున్న తర్వాత తేజో సంబంధమైన వెలుగు మనలోకి వస్తుంది, దాన్ని ధరించుకోవాలి. ఆ తదుపరి క్రీస్తు మనస్సు తెలుసుకున్న వారంగా దాన్ని ధరించుకోవాలి. ఆ మనస్సులే దీన మనస్సు అనే వస్త్రాన్ని మనం ధరించుకోవాలి. తదుపరి చివరిగా ప్రేమను ధరించుకోవాలి. అలా ధరించుకున్నటువంటి నీ జీవితము నవీన స్వభావము కలిగి ముందుకు వెళ్తుంది. అలాంటి నవీన స్వభావాన్ని మనం ధరించుకోవాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పదిలో, ఎఫెసీ నాలుగు ఇరవై నాలుగులో చెప్తున్నాడు, సర్వాంగ కవచం ఆత్మకు అవసరం, అది ధరించుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం. ఇవన్నీ మనం ధరించుకోకుండా లోకానుసారంగా జీవిస్తూ వెలుగుదూత వేషం ధరించుకుంటున్నామేమో ఒకసారి ఆలోచన చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు పదమూడులో మనం చూస్తూ ఉన్నప్పుడు లోకాను సంబంధమైనటువంటి విషయాలు గురించి అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తు ఇవన్నీ మాట్లాడుతున్నాడు. అది లోకానుసారమైన వెలుగుదూత చేసే పనులు. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక పదకొండో అధ్యాయము పదమూడవ వచనంలో చెప్తా ఉన్నాడు. అక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ మాట్లాడుతున్న మాటలు మన జీవితాలను ఎంతగానో ఆ ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ప్రియులారా, మనం ఏ విధంగా మన జీవితాలను కట్టుకుంటా ఉన్నాము? ఇదిగో ఏలయనగా అట్టి వారు క్రీస్తు యొక్క అపోస్తుల వేషం ధరించుకొనిన వారై యుండి దొంగ అపోస్తులను మోసగాండ్రను పనివారనై ఉన్నారు. ఇది ఆశ్చర్యం కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొని ఉన్నాడు. కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషము ధరించుకొనుట గొప్ప సంగతి కాదు, వారి క్రియలు చొప్పున వారికి అంతం కలుగును. చూసారా ప్రియులరా, నీతి పరిచారకుల వేషం ధరించుకుంటారంట.
వెలుగుదూత వేషం ధరించుకుంటారంట. ఒకవేళ నీవు అలా ఉన్నావేమో ఒకసారి ఆలోచన చేయి. ప్రభు ఇస్తున్న హెచ్చరిక, వారి క్రియలు చొప్పున వారికి అంతము కలగను. మనం ఆ యొక్క వేషాలు మనం ధరించుకోకూడదు. మనం ధరించుకోవాల్సింది క్రీస్తు మనసును ధరి క్రీస్తును ధరించుకోవాలి. తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోవాలి. క్రీస్తు మనసు ధరించుకోవాలి. దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. ప్రేమను ధరించుకోవాలి. తత్ఫలితంగా నవీన స్వభావము, సర్వాంగ కవచము ధరించుకునే వీలు కలుగుతుంది. అట్టి ఆశీర్వాదం వైపుకు మనం ప్రయాణం చేయాలి ప్రియులారా. ఈ అడ్వెంట్లో మొదటి వారంలో మనము ఫస్ట్ క్యాండిల్ ఆఫ్ అడ్వెంట్ వెలిగిస్తాం. అది ప్రొఫెట్ క్యాండిల్, అనగా ప్రవక్తల క్రొవ్వొత్తు. ప్రవక్తలు ఏ విధంగా క్రీస్తును ధరించుకుని వారు ముందుకు వెళ్ళారు, వారు క్రీస్తు కొరకు ఎంత ప్రయాసపడ్డారు. బాప్తిస్మిచ్చి యోహాన్ని చూడండి, క్రీస్తును ఎంత లోబడి జీవించారు. క్రీస్తు కొరకు ఒక బలియాగంగా ఆయన ముందుకు వెళ్ళాడు. యేసు ప్రభు వారు బాప్తిస్మిచ్చి ఆయన బాప్తిస్మిచ్చి యోహానుగా పిలువబడ్డాడు. ఇంకా అనేక మంది ప్రవక్తలు ప్రవచనాలు యేసు ప్రభు జననాన్ని గురించి తెలియజేశారు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడు అక్కడ అంటాడు నాలుగో వచనంలో, ప్రవక్తల వలన చెప్పబడిన నెరవే చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్పు యేసుక్రీస్తు జననంలో ఉంది. అదే అడ్వెంట్ ఫస్ట్ సండే ప్రొఫెట్ క్యాండిల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, ఎంత క్రీస్తును ధరించుకున్న ప్రవక్తలను, దేవుని యొక్క వాక్కును ధరించుకున్న ప్రవక్తలను చూసి మన జీవితాలను మనం మనము మార్చుకుందాం. ఎప్పుడైనా క్రీస్తును ధరించుకుందాం, తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకుందాం, క్రీస్తు మనసు ధరించుకుందాం, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకుందాం, ప్రేమను ధరించుకుందాం. అలా ధరించుకోవడం ద్వారా దేవుని బిడ్డగా నువ్వు మారి ప్రభు రాజ్యములో స్థానాన్ని సంపాదించుకోగలుగుతావు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. నీ బిడ్డల జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాల కొరకు అడ్వెంట్ క్రీస్తును ధరించుకునే బిడలగా బిడ్డలను ఆశీర్వదించండి. నీ రాకకు సిద్ధపడి ప్రభా, నీ రెండవ రాకడలో ఎత్తబడే గుంపుగా మేమందరం ఉండినట్లుగా బిడ్డలను ఆశీర్వదించండి. నేడు బిడ్డల మీద నీ ఆత్మ అభిషేకం ఉంచి మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.